మనుషుల మనస్తత్వాలు చూసినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉంటుంది. ఏది జరిగినా సరే టేక్ it ఈజీగా తీసుకుని వెళ్ళిపోతే ఎటువంటి సమస్యలు ఉండవండి. కానీ కొంతమంది అలా తీసుకుంటారా? అస్సలు తీసుకోరనమాట. చాలా సీరియస్గా వెళ్తూ ఉంటారు. వాళ్ళకేంటంటే ప్రతి దాంట్లోని బెస్ట్ కావాలన్నమాట. ద బెస్ట్ ఏదైనా ఉంటే అదే వాళ్ళకి కావాలని అంటూ ఉంటారు. ఇప్పుడు ఇట్లాంటి విషయాల్లో ఇప్పుడు ఒక పెన్ను కొనుక్కున్నారనుకోండి, ఆ పెన్ను కన్నా ఇంకొక మంచి పెన్ను కనపడినప్పుడు పాత పెన్నును బయటపడేస్తూ ఉంటారు. అలాగే ఇక ప్రతి వస్తువులు అలానే చేస్తూ ఉంటారు. ఎంత కాస్ట్లీ వస్తువు అయినా సరే వాళ్ళ మనసుకు నచ్చింది అనుకోండి, అది తీసుకుంటారు. పాత వస్తువు ఎంత మంచిగా ఉపయోగకరంగా ఉన్నా సరే దాన్ని తీసి అవతల పారేస్తూ ఉంటారు. ఇదే మెంటాలిటీ మనుషులకి అప్లై చేసినప్పుడు చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఒకళ్ళతో ఎప్పటి నుంచో స్నేహం చేస్తూ వస్తూ ఉంటారు. మధ్యలో ఎవరైనా సరే కొత్త వ్యక్తులు పరిచయం అయినప్పుడు పాత స్నేహితులని తీసి అవతల పారేస్తూ ఉంటారు. వాళ్ళకి వాళ్ళ దృష్టిలో ఒక పెన్ను, ఒక స్నేహితుడు రెండు ఒకటేనమాట. రెండింటిని ఒకే విధంగా చూస్తూ ఉంటారు. మనిషికి పెద్ద విలువేమి ఇవ్వరు. ఒక వస్తువుని ఎలా అయితే చూసారో మనిషిని కూడా అలానే చూస్తారు. ఆ మనిషికి మనసు ఉంటుందని, అది కష్టపడుతుందని, దాన్ని కష్టపెట్టకూడదని, ఎవరి మనసును కష్టపెట్టే హక్కు మనకి లేదని, మన ఇష్టానుసారంగా మనం ఎలా అయితే బ్రతుకుతున్నామో అవతలి వాళ్ళను కూడా వాళ్ళ ఇష్టానుసారంగా బ్రతకనివ్వాలని, ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు వాళ్ళు పట్టించుకోరనమాట. ఏంటంటే మనకన్నా ఇంకొకళ్ళు కొత్తగా పరిచయం ఏర్పడితే మనల్ని కట్ చేస్తారు. వాళ్ళకన్నా ఇంకొకళ్ళు ఎవరైనా మంచిగా పరిచయం ఏర్పడితే వాళ్ళని కట్ చేస్తూ ఉంటారనమాట. ఇస్తే ఇంకా వీళ్ళకి ఇక్కడ హద్దు అనేది ఉండదు. ఎంత దూరమైనా సరే ఇలానే వెళ్తూ ఉంటారు. ఇక మనుషులు అని అంటే అందులో భార్య కూడా వస్తుందండి. భార్య కానీ భర్త కానీ. కొంతమంది అయితే భర్తలు ఇట్లాగా మోసపోతూ ఉంటారు, కొంతమంది భార్యలు మోసపోతూ ఉంటారు. ఎప్పుడైతే మన జీవితం మనకి వచ్చిన భాగస్వామితోనే చివరి వరకు ఉండాలి అని నిశ్చయించుకొని గనక ముందుకెళ్ళామో వాళ్ళలో ఉన్న లోపాలని ఈజీగా క్షమించేస్తూ ఉంటాము. అంతకన్నా బెస్ట్గా ఎవరైనా మనకి జీవితంలో పరిచయం అయినా సరే అది పెద్దగా మనకి కనిపించదు. ఇలాగా ది బెస్ట్గా ఉండాలి అని ఆలోచించే వాళ్ళు ఏం చేస్తా ఉంటారంటే, ఒక పనికి వెళ్ళారనుకోండి, అక్కడ ఆ జాబ్లో తక్కువగా జీతం ఉందనుకోండి, దానికన్నా ఎక్కువ జీతం ఇచ్చేసి ఎక్కువ బెనిఫిట్స్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని వదిలేసుకోవచ్చు. ఎందుకంటే మనిషి జీవితానికి సంపాదన అనేది చాలా ముఖ్యం కాబట్టి ఇట్లాంటి విషయాల్లో ద బెస్ట్ చూసుకుంటే కూడా పర్వాలేదు. కానీ ప్రతి విషయంలోనూ ఇదే ఫాలో అయ్యారనుకోండి, మనుషుల విషయంలో ముఖ్యంగా అలా ఫాలో అయినప్పుడు మాత్రం చాలా కష్టపడాల్సి వస్తుంది. ఇట్లాంటి వ్యక్తుల్ని, వీళ్ళ మనస్తత్వాల్ని తెలుసుకున్న వ్యక్తులు ఎవరు కూడా వీళ్ళతోటి స్నేహం చేయరు, దూరంగా ఉంటూ ఉంటారనమాట. చేస్తే నేను పెద్దదే చేస్తాను, చిన్నది ఏది చేయను. వాళ్ళకి అవకాశం ఉన్నా లేకపోయినా అనమాట పెద్దదానికే గేలం వేస్తూ ఉంటారు. అంటే నేను ఒక 2-3 లక్షలు వస్తేనే జాబ్ చేస్తాను, నేను ఒక 50,000కో 30,000కో జాబ్ చెయ్యను అని నిర్ణయించుకుంటారు. అక్కడే ఉంటారనమాట. ఆ జాబ్ చేయకుండా అసలు ఒక్క రూపాయి కూడా సంపాదించకుండా ఉన్నా కూడా పర్వాలేదు అని అనుకుంటారే కానీ ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఏదో ఒకటి చేద్దాం, ఖాళీగా ఉండటం దేనికి అని మాత్రం అనుకోరనమాట. ఇట్లాంటి మనస్తత్వము చాలా డేంజర్గా ఉంటుంది. వీళ్ళు ప్రతి విషయంలోనూ ఇలా గనక చేస్తూ ఉన్నారంటే మాత్రం చాలా చాలా కష్టపడవలసి వస్తుంది, నష్టపోవలసి వస్తుంది అనమాట. ఒక్కొక్కసారి జీవితాలనే కోల్పోవాల్సి వస్తుంది. అన్నిట్లో ద బెస్ట్ కావాలి అని అనుకున్నప్పుడు జీవితంలో కూడా దేనితోని అడ్జస్ట్మెంట్ కాలేరు, ఎవరితోటి అడ్జస్ట్మెంట్ కాలేరు, చివరికి ఒంటరిగా మిగిలిపోతారు. వీళ్ళు తీసుకునే నిర్ణయాలు కూడా చాలా భయంకరంగా ఉంటాయండి. బ్రతికితే రిచ్గా బ్రతుకుతాను, లేదంటే ఇక చూసుకోండి ఇంకా దానికి ఇంకా అంతం అనేది లేదనమాట. వీళ్ళు అలాంటి డేంజరస్ మైండెడ్గా ఉంటారు. మనకు వచ్చిన అవకాశాలని అందిపుచ్చుకుంటూ స్టెప్ బై స్టెప్ పైకి ఎదగటం ఆరోగ్యకరం. ఒకేసారి పెద్దవాటికి ఆశపడి గేలమేస్తే ఉన్న జీవితం కూడా వృధా అయిపోతుంది అనేది గ్రహించరనమాట. నెక్స్ట్ టైము మరో మంచి టాపిక్ తోటి మీ ముందుకు వచ్చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీకు కూడా ఇట్లాంటి వాళ్ళు అంటే అన్నిట్లో బెస్ట్గా ఉండాలి అని అనుకునే వాళ్ళు మీకు ఎవరైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నమస్కారం.